డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఘనంగా జరుపుకున్నారు. పార్టీ నేతలు, కార్యకర్తలు, స్థానిక ప్రజా ప్రతినిధుల సమక్షంలో నియోజకవర్గ సమన్వయకర్త మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ జాతీయ జెండా ఆవిష్కరించారు.
దేశానికి స్వాతంత్రం కోసం నాటి యోధులు చేసిన త్యాగాలను స్ఫూర్తిగా తీసుకుని నేటి తరం పురోగమించాలని మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ ఆకాంక్షించారు. స్థానిక గంగానంపేటలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో డెబ్బై ఎనిమిదవ స్వాతంత్రపు దినోత్సవ వేడుకలను గురువారం ఘనంగా నిర్వహించారు. పార్టీ నియోజకవర్గ సమన్వయకర్త మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. జెండా వందనం చేశారు. పార్టీ శ్రేణులను ఉద్దేశించి ఆయన మాట్లాడారు. భారతదేశంలోని ప్రజలు స్వేచ్ఛ స్వాతంత్రాలతో జీవించాలని, మనల్ని మనమే పరిపాలన చేసుకోవాలని, దేశ సార్వభౌమత్వాన్ని కాపాడుకోవాలనే అకుంఠిత లక్ష్యంతో స్వాతంత్ర ఉద్యమం జరిగిందని ఆయన తెలియజేశారు. భిన్నత్వంలో ఏకత్వం కలిగిన దేశంలో అన్ని వర్గాల ప్రజలు ఐక్యంగా ఉద్యమించిన ఫలితంగానే స్వాతంత్రం సిద్ధించిందని గుర్తు చేశారు. అతి పెద్ద ప్రజాస్వామ్య పాలన ఆవిర్భావానికి వారు చేసిన త్యాగాలే మూలమని స్పష్టం చేశారు. నేటి తరం ఆ త్యాగధనుల స్ఫూర్తితో దేశ సమగ్రత, సమైక్యతకు ఒకటే గళంగా ఉండాలని, పాలకులు ఎవరైనా ప్రభుత్వాలే ఏవైనా ఐక్యతను చాటాలని ఆయన అన్నారు. త్యాగధనుల త్యాగాలను స్మరించుకుంటూ భవిష్యత్తు తరాలకు తీసుకువెళ్లాలని, ఆదర్శంగా జీవించాలని ఆయన సూచించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తన హయాంలో రాష్ట్రంలోని ప్రజలందరికీ సంక్షేమ పాలన అందించారని గుర్తు చేస్తూ ప్రస్తుత కూటమి ప్రభుత్వం కూడా చిత్తశుద్ధితో ప్రజలకిచ్చిన వాగ్దానాలను అమలు చేయాలని కోరారు. Municipal chairperson Tadiboina Radhika, vice chairman Attota Nagaveni, Z P T C Pilli Uma Pranathi, Tenali M P P Dharmarajula Chennakesavulu, party పట్టణ అధ్యక్షులు మద్దాళి శేషాచలం, షేక్ దుబాయ్ బాబు, పార్టీ నేతలు బూరెల దుర్గాప్రసాద్, మన్నవ ప్రభాకర్, తాడిబోయిన రమేష్, కట్టారి హరీష్, కాకి దేవసహాయం, అత్తోట చంటి, యలవర్తి సాంబశివరావు, భీమవరపు సంజీవరెడ్డి, గుదిబండి కృష్ణకిషోర్ రెడ్డి, బొంతు నరేంద్ర రెడ్డి, జలగం రామకృష్ణ, కాళిదాసు సత్యం, గోల్డ్ రహిమ, వంపుగళ్ల కృష్ణ, ప్రసాదం సురేష్, పినపాటి అనిల్, మున్సిపల్ కౌన్సిలర్లు, పలువురు సర్పంచులు, ఎంపీటీసీలు, న్యాయవాదులు పాల్గొన్నారు.
tenali నియోజకవర్గ ప్రజలందరికీ అలాగే దేశ ప్రజలందరికీ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈ స్వతంత్ర దినోత్సవ సందర్భంగా ఏదైతే మన పెద్దలు, మనం, మన దేశం, దేశంలో నివసిస్తున్న ప్రజలందరూ స్వేచ్ఛగా స్వతంత్రంగా జీవించాలని, మన పాలనని మనమే పరిపాలించుకోవాలని, స్వదేశీ పరిపాలన వద్దని, మన దేశ సార్వభౌమాధికారాన్ని కాపాడే దాంట్లో మన దేశంలో నివసించే ప్రజలందరికీ, అంటే ఈ దేశం భిన్నత్వంలో ఏకత్వం ఉన్న దేశం, అనేక జాతులు, అనేక మతాలు, అనేక వర్ణాలు, అందరూ కలిసి సమిష్టిగా నివసించటమే భారతదేశం యొక్క గొప్పతనం. ఇంత పెద్ద సువిశాల భారతదేశం ప్రజాస్వామ్య దేశం అవటానికి ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజల చేత ఎన్నుకోబడిన ప్రభుత్వం పరిపాలించటం కోసం ఎంతోమంది త్యాగాల ఫలితం, వారి త్యాగాలే ఈరోజు మనం ఇంత స్వేచ్ఛాయుత వాతావరణంలో స్వేచ్ఛగా మన హక్కుల్ని, మన విధుల్ని చేయగలుగుతాము. అందుకే ఈ దేశంలో నివసించే ప్రతి మనందరం దేశ సార్వభౌమాధికారాన్ని, దేశ సమగ్రతని కాపాడే దాంట్లో మనందరి గొంతు ఒకటగా ఉండాల్సిన అవసరం. ఈరోజు ప్రభుత్వాలు ఏదైనా అవ్వచ్చు, పాలకులు ఎవరైనా అవ్వచ్చు, కానీ దేశ సమగ్రతని కాపాడే దాంట్లో ప్రజలందరి యొక్క గొంతు ఒకే మాటగా ఉండాలి. అందుకే ప్రతి సంవత్సరం స్వతంత్ర వేడుకల్లో భావి భారత పౌరులైన విద్యార్థుల దగ్గర నుంచి, యువత నుంచి ఈ దేశం కోసం, ఈ దేశ స్వతంత్రం కోసం ప్రాణాలు విడిచిన అమరులని తలుచుకోవటం కానీ, కేవలం తలుచుకోవటమే కాకుండా వాళ్ళు చూపిన మార్గాల్ని, వారు చేసిన త్యాగాల్ని భవిష్యత్తులో భవిష్యత్ తరాలకి తీసుకెళ్లే విధంగా సత్ప్రవర్తనతో, ప్రతి వ్యక్తి బాధ్యతతో దేశం యొక్క సమగ్రతను కాపాడే దాంట్లో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నియోజకవర్గ ప్రజలందరికీ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. అలాగే ఈరోజు వైఎస్ఆర్ పార్టీ ఆఫీసులో మరి మున్సిపల్ చైర్మన్ గారు, అలాగే పట్టణ అధ్యక్షులు, వివిధ హోదాల్లో ఉన్న వైఎస్ఆర్ పార్టీ శ్రేణులు, నాయకులు అందరూ కలిసి పార్టీ ఆఫీసులో స్వతంత్ర దినోత్సవ వేడుకల్ని జరుపుకోవటం చాలా సంతోషపడతా ఉండాం. ఇది దేనికి చిహ్నం అంటే, ఈ రాష్ట్రంలో గత ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ప్రజలందరికీ సంక్షేమ పాలనని అందించాం.
ఈరోజు ఇప్పుడున్న ప్రభుత్వం కూడా ప్రజలకు ఇచ్చిన హామీల్ని, ప్రజలకి చేస్తానన్న వాగ్దానాల్ని అమలు చేసే దాంట్లో చిత్తశుద్ధితో చెయ్యాలని కూడా మనస్ఫూర్తి.
tenali నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మన మాజీ శాసనసభ్యులైన అన్నాబత్తుని శివకుమార్ గారి ఆధ్వర్యంలో డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం జరుపుకోవటం చాలా ఆనందంగా ఉంది. మరి పార్టీ కౌన్సిలర్లు, పార్టీ నాయకులు, కార్యకర్త అమ్మ అందరూ అందరితో కూడా కలిపి ఎంతో సంతోషంగా జరుపుకోవడం జరుగుతుంది. ఎంతోమంది వీళ్ళు ప్రాణ త్యాగాలు ఇచ్చి తెచ్చినటువంటి ఈ స్వాతంత్రాన్ని జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. tenali నియోజక ప్రజలందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.